వచ్చేసాము ఈ లోపలికి అయితే. ఇదేనండి, చాలా సంతోషంగా ఉంది. వితౌట్ పొల్యూషన్ కూడా. అసలు ఈ కాలంలో అంటే ఇలా ఉంది, కానీ ఆ కాలంలో అయితే ఏ విధంగా ఉండింటుంది అసలుకి. మహాత్మా గాంధీ గారు మొత్తం ఆయన జీవితానికి సంబంధించిన మొత్తం చరిత్ర అంతా ఇక్కడ ఉంది. బర్త్ ప్లేస్ ఆఫ్ మహాత్మా గాంధీ గారి ఇండ్లు ఆ కాలంకి వచ్చినట్టే ఉంది నాకైతే. ఈ ఇంట్లో ఉన్న ఇంట్లోనే వారు ఉన్నారు అంటే అసలు ఇది చూడండి, ఈ గడపటి ప్రకారం ఏ విధంగా ఉందో, ఎంత ఎత్తు ఉందో చూడండి, ఆ ఎత్తులోనే ఉంది.
అంత ఇసురా ఇస్తాను.
ఇప్పుడైతే వచ్చాము రెండో అంతస్తుకి. రెండో అంతస్తు ఇది. ఫ్లోరింగ్ అయితే రీమోడల్ చేసి ఉంటారు గోడల వరకు, అప్పటి గోడలే ఇవి. ఫ్లోరింగ్ వైజ్ రీమోడల్. అలా స్టెప్స్ ఎక్కేసి పైకి రావాలి. ఫ్లోరింగ్ అయితే రీమోడల్గా. ఇంటి గోడలు అయితే ఆ కాలం నాటివి చూడండి. ఇదంతా రెండో ఫ్లోరు. ఇక మూడో ఫ్లోర్కి అయితే వెళ్దాం. చిన్న చిన్న గూళ్ళు, అప్పటి డిజైన్ల ప్రకారము ఈ గూళ్ళు డిజైన్లు. ఇదైతే ఒక చిన్న కబోర్డు లాంటిదే. ఇప్పుడు అంటే కబోర్డులుగా అంటే లక్షలకు లక్షలు పెడతా ఉండారు. అప్పటి కాల ప్రకారం చూడండి, ఒక చిన్న డిజైన్గా మట్టి ఇండ్ల రాళ్ళ ఇండ్ల అని లేకుండా ఇన్ని డిజైన్లుగా ఈ కబోర్డు. ఇక ఇక్కడి నుంచి మూడో అంతస్తుకి వెళ్దాం. ఇది రెండో అంతస్తు, మూడో అంతస్తు అక్కడికి వెళ్దాము. అక్కడి నుంచి ఎంట్రన్స్ మూడో అంతస్తుగా ఎక్కి వెళ్దాం.
మూడో అంతస్తుకి అయితే వచ్చేసాము.
ભાભી આવી જાઓ ઉપર.
ఇది టాప్ ఫ్లోర్. చిన్న చిన్న కిటికీలే, జానడు బెత్తెడు ఉన్నాయి. ఇక్కడైతే ఇది ఇంకొక రూముగా పైన. ఇక ఈ మూడో అంతస్తులో ఇలా ఓపెన్ ఏరియాలో ఇదే ఫైనల్గా టాప్ ఫ్లోర్ అంటే. ఇంకా అవతలికి కూడా వెళ్ళొచ్చు అనుకుంటాను. ఇంటి వరకు అయితే మహాత్మా గారి ఇల్లు అయితే ఇది. అలా అక్కడ ఇంకా ఈ లోపల పరంగా అయితే
જાને ઉતરવાનો રસ્તો એ જ છે.
આટલા બધા તો આવી ગયા આવશે.
તારો એ પાડે ને.
એનો તો પાડ્યો, એનો પાડ્યો, તો તારો સોલો પડાય પછી લેજે.
આવે એક લાડો પાડ તમારો. અહીં આવતો રહો, વચ્ચે આવતો રહો.
మొత్తానికి వితౌట్ పొల్యూషన్గా స్వాతంత్ర కాలం నాటి మహాత్మా గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం మనము. ఆయన తిరిగిన ఈ ప్రదేశంలోనే ఉన్న ఆయన ఉన్న ఈ ఇంట్లోనే మనం తిరుగుతూ ఉన్నాము. చాలా హ్యాపీ. అంటే కిటికీలకు వేల వేలుగా పెడతా ఉన్నారు అప్పుడు. ఇంటి ప్రకారంగా చూడండి, ఈ కిటికీ అయితే రాయి, మొత్తం రాయితోనే ఈ డిజైన్లుగా చెక్కేసి గోడలో పెట్టేశారు రాయిగా. మొత్తం కిటికీలన్నీ రాళ్లతో చెక్కినవే. ఇంక ఇదైతే వంట చేసే బండగా అనుకుంటాను. ఇది కూడా ఆల్మోస్ట్ రాయినే. అలా రెండో అంతస్తు, మూడు అంతస్తులుగా అయిపోయినాయి. ఇప్పుడు మరి కిందికి వెళ్దాం.
ఇలా మొత్తం ఇక ఈ ప్రదేశం వచ్చి ఇంటికి వెనక వైపు పెరటి ప్రదేశము. చాలా విశాలంగానే ఉంది ఇండ్లుగా అయితే. మొత్తం చెట్లతో ఇటువైపు. ఇక్కడైతే మహాత్మా గారు రాసిన ఇలా ఈ ఇంటి ఫోటోలు, ఆయన కలిసిన వాళ్ళు, ఆయన కలిసిన వారి పేపర్ ఫోటోలు ఇలా చాలా చాలా ఉన్నాయి. మొత్తం ఆయన వయసు అప్పటి నుంచి ఇక్కడ అప్పట్లో తయారు చేసిన ఇక ఇదైతే అదే మగ్గం, గుడ్డలు నేయడం. ఇక ఇక్కడ ఇది నేసేది ఉంటే ఎవరో బ్యాగ్ కూడా పెట్టారు. ఏం చేద్దాం, అట్టుండారు ఇక్కడ వారు. రైలు ఎక్కినప్పుడు అదిగా అక్కడ ఒక చౌక్ ఉంది, మహాత్మా గాంధీ చౌక్. అప్పటి కాలం నాటి ఇండ్లు ఒక 50, ఒక 80, 100 సంవత్సరాలు వెనక్కి పోయినప్పటికీ ఈ ప్రదేశం అంతా ఎట్టుండింటుంది, ఇవన్నీ కలకల్లాడుతూ ఉండింటాయి. ఈ ప్రదేశం అంతా కలకల్లాడుతూనే ఉండింటుంది.
అక్కడ ఫోటో గ్యాలరీ ఉంది, అక్కడికి వెళ్దాం ఇప్పుడు. ఆ ఫోటో గ్యాలరీలో అక్కడ ఏముంటాయో ఈ ప్రదేశం గురించి అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చినందుకు అన్ని ప్రదేశాలు చూడాలి కదా. పెద్ద రూమ్గానే ఉంది, మరి అక్కడ ఎన్ని ఫోటోలు ఉంటాయో ఏంటో చూద్దాం వెళ్ళి. వామ్మో ఏందయ్యో.